హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్టోరీ పరదా నెంబర్ 9. ఒక ప్రభుత్వ ఆసుపత్రి సైలెంట్ హాల్వే. మూడవ ఫ్లోర్లో ఐసీయూ దగ్గర ఉన్న పరదాల వరుస. ప్రతిరోజు ఉదయం 9 గంటలకి పరదా నెంబర్ 9 చుట్టూ ఎవరో రకరకాలైన వేషాలతో వస్తున్నారు. ఒకరోజు పిల్లల వేషంలో, మరొక రోజు ముసలివాడిగా, ఇంకొకసారి నర్సుల వేషంలో. వాళ్ళు లోపలికి వెళ్ళాక ఎప్పటికీ బయటికి రావడం లేదు. అది చూసే వాళ్ళెవరూ అసలు పట్టించుకోరు కూడా. ఎందుకంటే అక్కడ అంతా మౌనం. ప్రధాన పాత్ర పరిచయం. అలేఖ్య ఓ ఇంటర్న్ డాక్టర్. ఆమెకు ఇది మొదటి పోస్టింగ్. ఆమెలో కాస్త వేగం ఉంది. ఒకరోజు ఆమె షిఫ్ట్లో ఉండగా ఒక పెద్ద మనిషి పోయినట్టు కనిపిస్తాడు. చూసి ఏమయ్యారో తెలుసా అని అడిగితే నర్సు శాంతంగా ఒక మాట, అందరూ కర్టెన్ 9 లోపలే ఉండిపోయారు అక్క, అంతే. అలేఖ్య షాక్ అవుతుంది. కావాలంటే తొలి పరిశీలనగా అదేదో పిచ్చిలాగా వదిలేస్తుంది. ఇక్కడి నుంచే సస్పెన్స్ మొదలవుతుంది. అలేఖ్య రాత్రి తన షిఫ్ట్లో సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తుంది. అక్కడ అసలు ఎవరు లోపలికి వెళ్ళలేదు. అయితే పరదా కదిలినట్టుంది. మరి ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది? పాత రికార్డ్స్ చెక్ చేస్తుంది. ఆమె డ్యూటీలో ఉన్న సెక్యూరిటీ గార్డుని పిలిచి అడుగుతుంది, పరదా నెంబర్ 9 అంటే ఏమిటి? అతను మౌనంగా తల వంచి అన్నాడు, ఒకప్పుడు అక్కడ డాక్టర్ కిరణ్ ఉండేవారు. అంతా మరిచిపోయారు, కానీ మేము కాదు. Flashback 8 years back. Doctor Kiran మానవత్వంతో నిండిన సర్జన్. ఒకరోజు ఒక చిన్న పిల్లవాడి ఆపరేషన్ ఫెయిల్ అవుతుంది. ఆ చిన్నారి చనిపోయిన తరువాత ఆ బాలుడి తల్లి ఆగిపోలేదు. అసలు డాక్టర్ను నేరుగా దూషించింది.
నువ్వు కాదు డాక్టర్, నువ్వు దేవుడిని చంపావు. ఆ మాటలు వినగానే కిరణ్ తీవ్ర షాకులోకి వెళ్ళిపోయాడు. ఆ రాత్రే అతను గదిలో ఒంటరిగా పరదా నెంబర్ 9 వెనుక కనిపించకుండా పోయాడు. Thriller twist. Alekhya గమనిస్తుంది, ఆ రోజు నుంచి ఏ ఫైల్లోనూ డాక్టర్ కిరణ్ గురించి లేని ఒకే ఒక్క గది కర్టెన్ 9. అక్కడికి వెళ్ళి లోపలికి తొంగి చూస్తుంది. ఇందులో ఎవరూ లేరు. కానీ గోడపై ఒక్క పదం, నన్ను మరచిపోవద్దు. క్లైమాక్స్. మళ్ళీ రేపటి రోజు మళ్ళీ ఒక కొత్త విజిటర్ వచ్చి కర్టెన్ 9లోకి వెళ్తాడు. ఈసారి అలేఖ్య తన స్పెషల్ స్కానింగ్ కెమెరాతో డాక్యుమెంట్ చేస్తుంది. కెమెరా థర్మల్ ఇమేజ్ చూపిస్తుంది. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. చేతిలో పుస్తకం వ్రాస్తూ ఉన్నాడు. Final emotional message. పరదా వెనక ఉన్నది ఒక డాక్టర్ ఆత్మ కాదు, అది నిరూపించబడని బాధ, బాధ్యత, నిశ్శబ్దంలో నుంచి కేకలు. ప్రతి ఒక్కరికి తెలిసేటట్టు ప్రాణాలు కాపాడే వాళ్ళు కూడా లోపల తలుపు వేసుకొని ఏడుస్తుంటారు. ఇందులో నీతి ఏంటంటే, వైద్యం శాస్త్రమే కావచ్చు, కానీ ప్రతి వైద్యుడి హృదయంలో ఓ తలుపు ఉంటుంది. చూసే వాళ్లకు కనిపించదు, కానీ మూసే ముందు ఆత్మను అర్థం చేసుకోండి. Thank you for watching my video. Please like and subscribe.